హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So మనకి vijayawada city కార్పొరేషన్లో vijayawada main bus స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే సిటీ కార్పొరేషన్ ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అది కూడా కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం ఇరవై రెండు లక్షల పదివేల రూపాయలకి రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఫ్లాట్ పరంగా చాలా చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగు, ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. సో ఇక్కడ మనకి ఇంటి ముందు రోడ్డు అనేది పదహారు అడుగుల రోడ్డు అనమాట. కార్ అనేది రావడానికి కన్వీనియంట్గానే ఉంటుంది. లోపల కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది కాబట్టి మీకు అయితే ఇబ్బంది లేదండి. సో టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి అప్రాక్స్గా ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఇరవై ఎనిమిది గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అంటే మనకి సుమారుగా ఒక వంద ఎస్ఎఫ్టీ అనేది కార్ పార్కింగ్ పోతుంది, ఒక నూట యాభై అనేది మనకి కామన్ ఏరియాకి వస్తుంది, ఇంకా మిగతా ఏడు వందల యాభై అనేది ప్లింత్ ఏరియా వస్తుంది. ఇది డాక్యుమెంటేషన్ పరంగా అండి. ఫిజికల్గా చూసుకుంటే చాలా పెద్దగానే ఉంది ఫ్లాట్ అంతా కూడా. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, ఇండిపెండెంట్గా ఉండాలి, కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం, అదేవిధంగా కబోర్డ్స్, సీలింగ్, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో కన్వీనియంట్గా ఉండాలనుకుంటే ఈ ఫ్లాట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి లోపల చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక్కడ గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ పిల్లర్స్ కానీ ఈ భీమ్స్ కానీ ఇవన్నీ కూడా రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. లోపల ఫ్లాట్ కూడా చాలా బాగుంది, ఒకసారి చూద్దామండి. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ అండ్ గ్రానైట్ కాంబినేషన్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. ఇక్కడ మనకి లిఫ్ట్ అయితే వచ్చిందంటే పైకి వెళ్ళడానికి ఆల్రెడీ లిఫ్ట్ కూడా ఉందన్నమాట. సో ఇక్కడ మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అయితే ఇదండి. ఇది మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో చూడవచ్చు ఇక్కడ మీరు, ఇక్కడ ఇండిపెండెంట్గా ఉంటుంది. ఇక్కడ మన ఎంట్రన్స్లో గేట్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇదంతా కూడా గ్రిల్స్ అది పెట్టేసుకుంటే కనుక మనకి బాల్కనీ లాగా బట్టలు అవి ఆరేసుకోవడానికి అన్నిటి కన్వీనియంట్గా ఉంటుంది. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంది. ఇదంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అది ఇచ్చారు, చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్, ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం. సో చూడవచ్చు ఇక్కడ మీరు, ఇదంతా కూడా టైల్స్ అయితే ఇచ్చారండి. చాలా చాలా బాగుంది. ఓన్గా దగ్గరుండి కట్టించుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఎంట్రన్స్లో గేట్ ఉంది కాబట్టి వేరే వాళ్ళతో ఎటువంటి వాళ్ళతో సంబంధం లేకుండా ఉంటుంది. సో ఇక్కడ మనకి కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, పైన అంతా కూడా పిఓపి సీలింగ్, మంచి కలర్ఫుల్ పెయింటింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో చూడండి ఇక్కడ మీరు ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ అనమాట. ఇక్కడ కబోర్డ్స్ వర్క్ అయితే చేసలేదు కానీ సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయండి. అంటే వుడ్ కబోర్డ్స్ చేసలేవు, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి హాల్లో కూడా షోకేస్ పాయింట్ అయితే ఇచ్చారు, షెల్ఫ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కబోర్డ్స్ వర్క్ అయితే మనం చేయించుకోవాలి. న్యూ ఫ్లాట్ అండి, రెడీ టు మూవ్ ఫ్లాట్. అసలు ఫ్లాట్ని యూజ్ చేయలేదు. సో మీరు కొనుక్కుంటే, అంటే కొత్త ఫ్లాట్ని కొనుక్కుంటే మీరు ఏ విధంగా నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
లోపల మనకి ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చారు. ఇందులో కూడా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చిన్నగానే ఉందండి. సిక్స్ బై ఫోర్ బెడ్ వేసుకునేలాగా ఉంది. సో మనకి కన్వీనియంట్గానే ఉంది, పర్లేదు. లో బడ్జెట్లో ఫ్లాట్ అంటే పర్లేదండి ఇది. సో మనకి విండోస్ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. అసలు యూజ్ చేయలేదండి ఫ్లాట్ని. సో ఇక్కడ మీరు చూస్తే కనుక ఇంకా ఎలక్ట్రికల్ వర్క్ అనేది కంప్లీట్గా అవ్వలేదు. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి, అవి చేయించుకుంటే సరిపోతుంది అనమాట. అది కూడా ఏంటంటే సో ఈ ఎలక్ట్రిసిటీ పరంగా అంటే అవి కూడా ఏం లేదండి, ఫ్యాన్స్, సీలింగ్ లైట్స్ ఇలాంటివి. సో మేజర్ వర్క్లు ఏం కాదు. అదేవిధంగా ఇక్కడ మనకి బాత్రూమ్ కూడా కంప్లీట్గా పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. సో కొంత శానిటరీ వర్క్ ఉందన్నమాట. ఇది కూడా చేయించుకుంటే బాగుంటుంది. సో మీరు న్యూ ఫ్లాట్ని కొనుక్కున్నట్టే అనేది ఇది న్యూ ఫ్లాట్ అనమాట. ఇప్పుడు వరకు అసలు ఎవరు కూడా యూజ్ చేయలేదు. సో యాజ్ ఇట్ ఈస్గా ఈ ఫ్లాట్ని తీసుకొని మీరు ఆక్యుపై చేసుకొని మీరు దీన్ని వాడుకోవచ్చండి. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ ఇది చిన్న డైనింగ్ స్పేస్ అనమాట. ఈ పక్కన ఇది వంటగది, దీని బ్యాక్ సైడ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో బెడ్రూమ్ స్పేస్ అయితే చాలా పెద్దగానే వచ్చిందండి. సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసుకోవచ్చు, కింగ్ సైజ్ బెడ్ అయితే వేసుకోవచ్చు. వెంటిలేషన్ కోసం ఇందులో విండో ఉంది. అదేవిధంగా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. పైన అటక్ కూడా వచ్చిందండి. మనకి కబోర్డ్స్ అవి చేయించుకుంటే ఇంకా బాగుంటుంది లుకింగ్ పరంగా. సో ఇప్పుడు ఈ ఫ్లాట్ అనేది మనకి ఇరవై రెండు లక్షల పదివేల రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. సో ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అది ఇరవై రెండు లక్షల ఇరవై వేలు కావచ్చు, ఇరవై మూడు కావచ్చు, ఇరవై నాలుగు కావచ్చు, ఇరవై ఐదైనా కావచ్చు అండి. సో ఇదంతా కూడా ఏంటంటే పూర్తిగా లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎవరు రాకపోవచ్చు కూడా ఆక్షన్లో ఒక్కోసారి కాంపిటీషన్ అనేది. సో ఒకవేళ వస్తే కనుక రేట్ అనేది పెరుగుతుంది. మీరు ఒక టార్గెట్ అనేది పెట్టుకుని ఆ టార్గెట్లో మీకు ఈ ప్రాపర్టీ వస్తే కనుక తీసుకోండి, లేకపోతే వదిలేయొచ్చండి. సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. నా సజెషన్ అయితే ఈ ప్రాపర్టీ మీకు వాల్యుబుల్ ప్రాపర్టీ అనండి. తీసుకోవాలనుకుంటే తప్పకుండా వెంటనే ఈ ప్రాపర్టీని చూడండి. ఈ ప్రాపర్టీని మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇది వంటగది. వంటగదిలో మనకి గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. అదేవిధంగా వెంటిలేషన్ కోసం ఎగ్జాస్ట్ కోసం పాయింట్ ఉంది. అదేవిధంగా ఈ పక్కనే మనకి వాష్ ఏరియా పాయింట్ కూడా ఇచ్చారు, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి. సో చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.